31వ కీర్తన. ఇది దావీదు భక్తుడు రాసినట్లు మనకి తెలియబడుతుంది. అసలు భక్తుడు ఇంతగా దేవుణ్ణి ఆశ్రయించడానికి, ఇంతగా దేవుడి మీద ఆధారపడడానికి కారణం ఏమై ఉంటుంది అని మనం ఆలోచిస్తే 9వ వచనంలో కూడా కొన్ని మాటలు మనం చూద్దామండి. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపము, విచారం వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది. హల్లెలూయా. ఇక్కడ మాటలు మనం చూసినట్లయితే భక్తుడు ఒక జీవితము, భక్తుడి యొక్క బ్రతుకు ఏమైందంటే ఇరుకున పడి ఉందంట. ఎక్కడ పడింది? ఇరుకున పడి ఉన్నది. ఆయన హృదయము విచారము చేత క్షీణించిపోతుంది అంటున్నాడు. ఇంకా దుఃఖము చేత, వేదన చేత, దోషము చేత ఆయన ఎముకలు, ఆయన యొక్క శరీరము, వారి మనస్సు మొత్తము కూడా గలిబిలిగా, అశాంతి లేకుండా, సమాధానము లేకుండా, ఆరోగ్యము లేకుండా ఇక్కడ భక్తుడు ఉండడం మనం చూస్తున్నాం. దీనంతటికీ గల కారణం ఏంటో తెలుసండి? దావీదు జీవితంలో తను చేసిన పాపమై ఉండొచ్చు. హల్లెలూయా కదండి. నిజముగా పాపము మనల్ని ఏమి చేస్తుందో తెలుసా? పాపము మనల్ని ఏమి చేస్తుంది అంటే ఇరుకున పడేస్తుంది, ఇంకా విచారము కలుగజేస్తుంది, ఇంకా మనల్ని క్షీణింపజేస్తుంది, దుఃఖముతో నింపుతుంది, దోషిగా నిలబడుతుంది. అనేక మంది మన కోసం మాట్లాడుకున్నట్లు ఒక ఏంటండి ఒక వాకుగా అయిపోతుంది కదా. పాపము చేయవారి కొరకు లోకంలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదండి. ఈ లోకము మాయలోకము కాబట్టి కొంతవరకు మనం ఏమి చేయకపోయినా మన కొరకు మాట్లాడుతుంది. కానీ మనుషులు ఎట్టివారంటే పాపము చేయవారిని అస్సలు వదలరు. నార్మల్గా మంచి వాళ్ళని వదలరు, పాపము చేయవారిని అస్సలు వదలరు. ఈ పాపము మనుషులని అనేక రీతిలుగా అవమానానికి, నిందకి కదండి, అనేక మందికి మాట్లాడుకోవడానికి హేతువుగా ఈ పాపం మనల్ని చేస్తూ ఉంటుంది. దావీదు జీవితంలో కూడా అదే జరిగింది కదండి. దావీదు యుద్ధముకి వెళ్ళవలసి ఉన్నది. తన సైన్యానంతా కూడా యుద్ధానికి పంపించాడు. కానీ ఆయన వెళ్ళక తన మేడ గదిలో పొద్దుగుంకుతున్న వరకు, అంటే సాయంత్రం వరకు కూడా నిద్రపోతూ ఉన్నాడు. సాయంకాల సమయంలో ఆయన మేలుకొని ఆయన యొక్క మేడ గదిలో మేడ మీద ఆయన తిరుగుతూ ఉన్నప్పుడు ఒక స్త్రీ కనబడింది. హల్లెలూయా. తాను మోహించి కదండి, తాన్ని ఇష్టపడి ఆమెని తెచ్చుకొని పాపము చేసినట్లు మనం గమనించవచ్చు. ఆయన చేసిన పాపమే ఏమి చేస్తుందంటే ఆయనని అనేక రీతిలుగా బాధిస్తుంది. కొన్ని మాటలు మనం చదివినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయము 34వ వచనాన్ని చూద్దామండి. అందుకు యేసు, ఆ పాపము చేయు ప్రతివాడును పాపముకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. హల్లెలూయా కదండి. పాపము చేయవాడు ప్రతివాడు కూడా దేనికి దాసుడండి? పాపానికి దాసుడు. ఎప్పుడైతే ఆయన దేవుడు మాటను వ్యతిరేకించి లోకమును ఆశించి, లోకాశలను, శరీరాశలను, నేత్రాశలను ఆయన ఆశించి పాపము చేశాడో ఆయన పాపానికి లోనయ్యాడు, పాపానికి దాసుడయ్యాడు. కాబట్టి ఆయన ఆ స్త్రీతో పాపము చేయడమే కాదు కానీ తన భర్తను కూడా ఆయన చంపించడం మనం చూస్తున్నాం. పాపము చాలా భయంకరమైనది. అది మనకు మనశ్శాంతి లేకుండా, అది మనకి నెమ్మది లేకుండా, అది మనల్ని దుఃఖిస్తూ కదండి. పాపం అంటే ఒక బల్లెము లాంటిదట కదండి. నిజంగా మనం ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు, ఏదైనా అబద్ధం ఆడినప్పుడు కదండి, మనం ఎవరికైనా వ్యతిరేకంగా వాదించినప్పుడు మన హృదయంలో ఉన్న ఆత్మ మనల్ని గద్దిస్తూ ఉంటుంది. అది మనల్ని పొడిస్తూ ఉంటుంది. అది తప్పని, అది అబద్ధమని అది మనల్ని గద్దిస్తూ ఉంటుంది. పాపము చాలా భయంకరమే. ఉదయకాలం మన పాస్టర్ గారు నాకు ఒక విషయాన్ని చెప్తున్నారు. ఇద్దరు సహోదరులు పక్కలింట్లోనే నివసిస్తూ ఉంటారు. అయితే ఈ వీరిద్దరు భార్యాభర్తలు, వారిద్దరు భార్యాభర్తలు, ఆమె ఈయన అన్నయ్య అని, ఈమె ఆమెను అన్నయ్య అని పిలుచుకుంటూ సహవాసము చేస్తూ ఆనందంగా ఉంటూ ఉండేవారట. అయితే ఒక దినాన్న ఒక వ్యక్తి, ఆమె యొక్క భార్య ఎక్కడికి వెళ్ళిందండి, తను గర్భవతి ఉండగా తను డెలివరీ కానీ వాళ్ళ అమ్మల ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఈ స్త్రీ ఏమైంది, అన్నయ్య అనుకుంటూ పిలుచుకుని వెళ్ళినప్పుడు తన మీద అగత్యం చేయడానికి పాల్పడ్డాడంట. పాల్పడినప్పుడు ఆయన ఎప్పుడైతే తను తన్ని అంటే వద్దు నన్ను విడిచిపెట్టని తను ప్రతిఘటిస్తున్నప్పుడు ఆయన ఒక కొడవలు తీసుకొచ్చి తన పేకను కట్ చేస్తాడు, అంటే చంపేశాడు. తర్వాత తను కూడా వెళ్ళి ఉరి పెట్టుకున్నాడు. నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే, పాపము మనల్ని నెమ్మదిగా ఉండనివ్వదు, పాపము మనల్ని స్థిరముగా నిలవనివ్వదు, పాపము మనల్ని ఏంటండి ఎంత మాత్రం సంతోషముగా జీవింపనివ్వదు. ఆ పాపము మనల్ని గద్దిస్తూ ఉంటుంది. పాపము చాలా భయంకరమైనది. అదేంటంటే అందుకే దేవుడు వాక్యం కూడా ఏం సెలవిస్తుందో తెలుసా, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఇక్కడ దావీదు కూడా అదే చేస్తూ ఉన్నాడు. నీ పొరుగు వారి భార్య నువ్వు ఆశించకూడదంటే అదే చేస్తూ ఉన్నాడు. ఇంకా నరహత్య చేయకూడదని ఆ ప్రతిజ్ఞలో ఒక ఆజ్ఞ ఉండగా నరహత్య చేయిస్తా ఉన్నాడు కదండి. దావీదు దేవుడి మాటకి కదండి అవిధేయత చూపించటం వలన, దేవుడి మాట ఆయన వినకపోవటం వలన తన జీవితంలో ఎంత శోధన వచ్చినదో. దేవుడు దావీదుని ఎలా హెచ్చించాడో తెలుసా? ఒక గొర్రెల కాపరిగా ఉన్నవాడిని తీసుకొచ్చి ఒక రాజుగా నిలబెట్టాడు, ఒక సింహాసనం మీద ఆయన కూర్చుని పెట్టాడు. అంతేకాదు కానీ ఆయన దాసులను, దాసులను, భార్యలను అనేక మందిని దావీదుకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అందుకే నాతాను ప్రవర్తన, ఇది నువ్వు చాలదని నువ్వు నన్ను అడిగిన యెడల నేను విస్తారముగా నీకు ఇచ్చేదను, అయితే నువ్వు ఏమి చేసావో తెలుసా? నీ దాసుడైన ఊరియా భార్య నువ్వు తెచ్చుకున్నదే కాక తనను హతము చేస్తావు. పాపము చేయువాడు పాపానికి దాసుడు, పాపము పరిపక్వమై అది మరణమును కనును. హల్లెలూయా కదండి. నిజముగా మనము ఈనాడు నిజముగా దేవుడి మాటను వినక ఇంకా మనము దేవుడి మాటని వ్యతిరేకిస్తూ దేవుడికి లోబడక మనము కూడా దావీదు వలె ఇంకా మనము పాపము చేస్తే మనము కూడా ఇదే శిక్ష కదండి. దావీదును దేవుడు వదిలిపెట్టలేదు. సామెతలు 5వ అధ్యాయము 22వ వచనం చూద్దాం. ఆ దుష్టుని దోషములు వాణ్ణి చిక్కులు పెట్టెను, వాడు తన పాప పాశము వలన బంధింపబడును. హల్లెలూయా. ఏంటండి? ఆయన పాపము చేత దుష్టుని యొక్క దోషము ఏటవుతుందండి? వాడిని బంధిస్తుంది. ఈరోజు అనేక మంది వారు చేసిన క్రియలు, వారు చేసిన పనులు ఈ లోకములో ఎవరికి తెలియవని అనుకుంటారు. కానీ పాపము వాడిని తప్పకుండా పట్టుకుంటుంది. పాపము చేయవాడిని దేవుడు ఎంత మాత్రము కూడా ఆయన వదిలిపెట్టడు. నిజముగా మనము కూడా పాపము చేయవారమైతే మనము కూడా బంధింపబడతాం. ఈరోజు చాలామంది హత్యలు చేసేవారు కానీ, అత్యాచారాలు చేసేవారు కానీ, దొంగతనాలు చేసిన వారు కానీ, వీరందరూ ఎందుకు పట్టుబడుతున్నారు తెలుసా? దేవుడి యొక్క కనుదృష్టి సమస్త ప్రజల్ని చూస్తా ఉన్నది. కాబట్టి మనము కూడా దావీదు వలె ఇంకా పాపములో ఉంటే పాపము తప్పకుండా పరిపక్వమై ఏమకంటదట? మరణము కంటది. దావీదు జీవితంలో అది అనుభవించాడు. కాబట్టి దేవుడి సన్నిధిలో దావీదు పశ్చాత్తాపడ్డా మనం చూద్దాం. 2 సమూయేలు గ్రంథం 12:13 వచనాన్ని. నేను పాపము చేసితనని దావీదు నాతానుతో అనగా, నాతాను నువ్వు చావకున్నట్లు యెహోవా నీ పాపము పరిహరించెను. హల్లెలూయా కదండి. నాతాను ప్రవక్త ఎప్పుడైతే నా దావీదుకు చెప్తూ ఉన్నాడు, నువ్వు పాపము చేసావు, ఆ మనుష్యుడు నీవే అన్నప్పుడు దావీదు ఒప్పుకుంటున్నాడు దేవుడి సన్నిధిలో. అందుకే నాతాను ప్రవక్త అంటున్నాడు, నువ్వు చావకుండునట్లు, నువ్వు బ్రతికినట్లు ఆ దేవుడే నీ పాపములకి పరిహరించునగాక అంటున్నాడు. హల్లెలూయా. నిజముగా దావీదు పశ్చాత్తాపపడి దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు తనకి విడుదల, విమోచన దయచేశాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దామండి. ఏలయనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడుదునని ఎరుగుదము. హల్లెలూయా. ఇంత పాపముతో ఉన్న మనలను విడిపించుటకు కదండి, ఆయనే పాపముగా మార్చబడి మనందరి పక్షమున ఆయన ఎటువంటి విమోచనను, క్రయధనమును ఆయన చెల్లించాడు. కాబట్టి ఇంకా మనము ఇంకా పాపములో ఉంటే, ఇంకా మనము దేవుడికి విరోధమైన కార్యములు, దేవుడి ఆజ్ఞకి వ్యతిరేకంగా ఏవైనా మనము చేస్తే, దావీదు వలె మనము ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినప్పుడు దావీదును దేవుడు మరలా ఎలా అయితే హెచ్చించాడో, తన కుమారునికి శాశ్వతమైన సింహాసనమును ఎలా అయితే ఇచ్చాడో, అటువంటి కృపను, అటువంటి దయను దేవుడు మనకు కూడా అనుగ్రహిస్తాడని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.